పెద్ద బ్యానర్ ఐటమ్ చూడండి, రాజధాని అభివృద్ధి యాత్ర ఆరంభం. సిఆర్డి అనేటటువంటి ఒక భవనం కడితే రాజధాని అభివృద్ధి యాత్ర ఆరంభమైందంట. మరి ఏదైతే 11,000 అంట చదరపు అడుగు, 11,000 రూపాయలు. ఇక్కడ బెంగళూరు ఇట్లా ఇలాంటి నగరాల్లో టాప్ క్లాస్లో కూడా 4,000 హయ్యెస్ట్ అంటే, లోయెస్ట్ అంటే 1,500 2,000 వచ్చింది, హైయెస్ట్ అంటే 4,000. ఇక్కడ 11,000 పెట్టి మేము అలాగ దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేసాం. ఇంటికి ఒక పారిశ్రామికవేత్త విధానం అమరావతి నుంచే ప్రారంభం కావాలంట. అబ్బో, ఇంటికి ఒక పారిశ్రామికవేత్త, ఇంటికి ఒక ఉద్యోగం పోయింది అప్పుడు, ఇప్పుడు ఇంటికి వచ్చి ఒక పారిశ్రామికవేత్త. ఇంటికి ఒక ఉద్యోగం రాలా, నిరుద్యోగ వృత్తి లేదు, ఇప్పుడు పారిశ్రామికవేత్త. ఉన్న పరిశ్రమలు తరిమేస్తున్నావు, దానికి సంబంధించి మాట్లాడవు. అమరావతి ప్రాజెక్ట్ సెల్ఫ్ ఫైనాన్స్ విధానంలో నిర్మిస్తున్నావు అని చెప్పారు. సెల్ఫ్ ఫైనాన్సా? మరి ఎందుకు అప్పులు తీసుకొని వచ్చావు? సెల్ఫ్ ఫైనాన్స్ అంటే అప్పులు ఎందుకు తెస్తున్నావు? 1,00,000 కోట్ల రూపాయల అప్పులు తెచ్చి అమరావతి నగరాన్ని కట్టడానికి ఆల్రెడీ 50,000 కోట్ల అప్పులకి ఇండెంట్ పెట్టారు, ఆల్రెడీ కొంత వచ్చింది. మళ్ళీ దీన్ని సెల్ఫ్ ఫైనాన్స్ సిటీ అని చెప్పి మళ్ళీ తప్పుడు మాటలు. అమరావతి అభివృద్ధి యాత్ర మొదలు 2047 వరకు కూటమి ప్రభుత్వమే ఉండాలంట. ఎందుకు? ఈవీఎంలతో అయితే రోజు మీరే ఉంటారు కదా, చెప్పేసేయండి అసలు ఇంక ఎన్నికలు వద్దు, మొన్న జరిగిన ఈవీఎంలతోనే ఇది ఫైనల్ అని చెప్పి లేదా పార్లమెంట్లో ఒకటి తీసుకొచ్చేసేయండి. కూటమి ప్రభుత్వం శాశ్వతంగా ఉండాలి, ఉండండి, ఏడదాకా ఉంటారు. ఇప్పటికే భరించలేకపోతున్నారు ప్రజలు, చంపుతున్నారు ప్రజలను పక్క. ఈ 16 నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంత వెనక్కి తీసుకుపోయారంటే మనుషుల్ని కూడా రేపొద్దున అమ్మేస్తారు మీరు. ఆల్రెడీ ప్రైవేట్ వ్యక్తుల చేతికి పేదలను అమ్మేశారు కొంతమంది, పూర్తిగా కూడా రేపు అమ్మేస్తారు. సైబరాబాద్ ఈయన నిర్మించాడంట, దాని అనుభవంతో అమరావతి నిర్మిస్తాడంట. ఎందుకు ఈ సొల్లు వాగుడు? నువ్వు నిర్మించావు సైబరాబాదు, ఇన్ని నీ అకౌంట్లో వేసుకోవటమే. ఎవడికో పుట్టినటువంటి బిడ్డకి మీరు మీ కూటమి ప్రభుత్వం తండ్రి అని చెప్పుకోవడం మీకు అలవాటే. బంగారం పండించే భూములు ఇవి, గ్రీనరీ కొరత ఉండదు. మరి 3 పంటలు పండే భూముల్ని, పచ్చడి భూముల్ని నాశనం చేసి మళ్ళీ ఇంకా రైతులను అక్కడ ఇంకా మభ్యపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ప్రధాని మోడీ పార్లమెంట్ మట్టి యమునా జలాలు తెచ్చారు. అప్పుడే కదా మట్టి తెచ్చి మా మొహాన్ని చల్లామన్నాం. ఈరోజు అది అద్భుతమైన మట్టి అంటున్నాడు. మట్టి నీళ్ళు మా మొహాన్ని చల్లాడని మొన్నటిదాకా అన్నాడు. సో ఇట్లా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు, నోటికి ఏది వస్తే అది అబద్ధాలు మాట్లాడటం, ప్రజల్ని మభ్యపెట్టడం తప్ప ఇంకా వేరే కార్యక్రమం ఎప్పుడు చేయడు, చెయ్యబోడు కూడా.